చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు నా యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందు ఒక ఉపమానాన్ని, ఎప్పటి వలె ఒక ఉపమానాన్ని చెప్పి ఆ తర్వాత నేను వాక్యాంశంలోకి వెళ్తానండి. ఈరోజు నేను చెప్పబోయేటువంటి ఆ యొక్క ఉపమానం ఏంటంటే, ఒక ఆఫీస్లో ముగ్గురు కొలీగ్స్ ఉన్నారు. ముగ్గురు కూడా మహిళలు. వారు ముగ్గురు కూడా బిలీవర్స్ అండి, అంటే క్రైస్తవ విశ్వాసంలో ఉన్నటువంటి వారు. ఒకరోజు ఆ ముగ్గురు స్త్రీలు కూడా ఆఫీస్లో ఫ్రీ టైంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారండి. మరి ముగ్గురు మాట్లాడుకుంటున్నప్పుడు మొదటి అమ్మాయిని మిగిలిన అడుగుతున్నారనమాట, హే, మొన్న నువ్వు రాలేదేంటి, మొన్న ఆబ్సెంట్ అయ్యావు కదా, ఆఫీస్కి నువ్వు లీవ్ పెట్టావు కదా, ఏమైంది, ఎందుకు రాలేదు అని అంటే, లేదు నాకు చిన్న యాక్సిడెంట్ అయింది, దానివల్ల నేను రాలేదని చెప్పి ఆ అమ్మాయి చెప్తుందండి. అవునా, యాక్సిడెంట్ అయిందా, ఎలాగైంది, అసలు ఏమైంది అని చెప్పి అడుగుతారనమాట. అప్పుడు ఆమె ఏమంటుందంటే, నేను సరిగ్గా నా ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి నేను ఆ యొక్క యాక్టివా మీద స్టార్ట్ అవుతున్నప్పుడు సరిగ్గా నేను స్టార్ట్ అయ్యే టైంకే ఒక నల్ల పిల్లి నాకు ఎదురొచ్చింది. అది చూసి వెంటనే నేను ఆగిపోదాం అనుకున్నాను, కాకపోతే అప్పటికే ఆఫీస్కి టైం బాగా లేట్ అయిపోయింది, అప్పటికే టైం అయిపోయింది అని చెప్పి నేను స్టార్ట్ అయిపోయాను. మనసులో అనుకుంటూనే ఉన్నాను, ఈరోజు ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది అనుకుంటూనే ఉన్నాను. తీరా ఆ ముందుకు వెళ్ళగానే టర్నింగ్లో స్కిడ్ అయి పడిపోయాను, కాలికి చేతికి బలంగా గాయం అయిపోయింది, కాబట్టి నేను ఆఫీస్కి రాలేకపోయానని చెప్పి ఆ అమ్మాయి చెప్తుందండి. ఈలోపు రెండో అమ్మాయి కూడా, ఆమె కూడా ఆఫీస్కి రాలేదన్నమాట అదే రోజు. నువ్వెందుకు రాలేదు, నీకేమైంది అని అంటే ఆవిడేమంటదంటే, నేను సిక్ అయ్యాను, నాకు ఒంట్లో బాగాలేదు అని చెప్పి చెప్తుంది అనమాట. అవునా, ఇంతకీ నీకేమైందంటే, సేమ్ అదే విధంగా నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను యాక్టివా మీద, సరిగ్గా నేను కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఒక నిమ్మకాయ దొక్కేసాను. ఏం దొక్కేసిందండి? టైర్తో నిమ్మకాయని దొక్కేసాను. అరే రే చూసుకోకుండా తొక్కేసాను అని చెప్పి మనసులో అనుకున్నాను. నాకు ఏదో ఒకటి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది అని అనుకున్నాను. సరిగ్గా ఆ రోజు ఈవినింగే నాకు బాగా సిక్ అయిపోయాను, బాగా headache, stomach pain, body pains అన్నీ వచ్చేసినాయి, దానివల్ల నేను మొన్న రాలేకపోయానని చెప్పి ఆ అమ్మాయి చెప్తుందండి. మరి వీరిద్దరూ అయిపోయిన తర్వాత ఆ మూడో అమ్మాయి ఆ అమ్మాయి ఏమంటుందంటే, మీకు విషయం చెప్పనని అంటది అనమాట. ఏమైందని అంటే, మీ ఇద్దరికి జరిగినవే నాకు జరిగినాయి అని చెప్పి చెప్తుంది. అదేంటి నువ్వు ఆఫీస్ ఏం లీవ్ పెట్టలేదు కదా, నీకేం అవ్వలేదు కదా అని అంటే, నాకు ఏమీ అవ్వలేదు కానీ మీకు సంభవించినవే నాకు సంభవించాయని చెప్తుందండి. సేమ్ ఆ మూడో అమ్మాయి కూడా ఆ యొక్క యాక్టివా మీద ముందుకు వెళ్తూ ఉంటే ఈసారి రెండు పిల్లులు ఎదురొచ్చినాయి అంట, నల్ల పిల్లులు. ఏమండి, రెండు నల్ల పిల్లులు ఎదురొచ్చినాయి అంట. కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ అమ్మాయి కూడా నిమ్మకాయ తొక్కేసిందంట. తొక్కేగానే వెంటనే ఒక క్షణం పక్కకు బైక్ ఆపి ఆమె ఇలా అనుకుందంటండి. ఆమె ఒక వాక్యాన్ని ఆమె జ్ఞాపకం చేసుకుందంట. ఏమనంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Therefore if anyone is in Christ, the new creation has come, the old has gone, the new is here. ఈ మాటనే ఆమె తన హృదయంలో స్మరించుకుంటూ ఉందంటండి. స్మరించుకుంటూ, దేవా నేను నీయందున్నాను, నేను క్రీస్తునందున్నాను, నేను నూతన సృష్టి, ఈ పిల్లి ఆ నిమ్మకాయి నన్నేమీ చేయలేవు, నన్ను సంరక్షించే దేవుడవు నీవే, నన్ను కాపాడే దేవుడవు నీవే అని చెప్పి ధైర్యంగా అక్కడి నుంచి ముందుకు కదిలింది. ఆమెకు ఎలాంటి అపాయము కలగలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, నేను చెప్పిన ఉపమానంలో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ఆ మొదటి అమ్మాయి ఎప్పుడైతే నల్ల పిల్లి ఎదురొచ్చిందో వెంటనే ఏమనుకుందండి తన మనసులో? ఈరోజు నాకు ఖచ్చితంగా ఏదో ఒకటి సంభవిస్తుంది అని అనుకుంది, బలంగా నమ్మింది. అవునా కదండి? ఆ నమ్మకాన్ని బట్టే ఆమెకు యాక్సిడెంట్ అయిందండి. రెండో అమ్మాయి కూడా సేమ్ నిమ్మకాయ తొక్కగానే ఏమనుకుందండి? ఖచ్చితంగా ఈరోజు నాకు ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది అని అనుకుంది. ఆమె నమ్మకాన్ని బట్టే ఆమెకు కలిగింది. మూడో అమ్మాయి మాత్రం నాకేమీ కలగదు, నన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రించడు, నన్ను ఆయన కాపాడుతాడని చెప్పి నమ్మింది. ఆమె నమ్మకాన్ని బట్టి ఆమెకి ఏమీ జరగలేదు. ఆమె చక్కగా ఆమె పని ఆమె చేసుకుంటుందండి. ఈరోజు ఈ నా యొక్క ఉపమానాన్ని బట్టే నా యొక్క వాక్యాంశముగా నేను తీసుకునేటువంటి ఆ యొక్క అంశము నమ్మకాలు. ఏంటండి నమ్మకాలు? Beliefs. ఏమండి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి కొన్ని నమ్మకాలు ఉంటాయి. ఒప్పుకుంటారా ఒప్పుకోరా అండి? ప్రతి మనిషికి కూడా కొన్ని నమ్మకాలు ఉంటాయండి. సమాజాలకు నమ్మకాలు ఉంటాయి, దేశాలకు నమ్మకాలు ఉంటాయి. ఒక మనిషి తాను కలిగినటువంటి ఆ యొక్క నమ్మకాన్ని బట్టే ఆ వ్యక్తి జీవితం నిర్మించబడుతుంది లేదా నాశనం అవుతుంది అని నేను అంటానండి. ఆ మాటకు మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? నేను మరలా రిపీట్ చేస్తున్నాను.
ఒక మనిషి తాను నమ్మినటువంటి ఆ యొక్క నమ్మకమే ఆ వ్యక్తి జీవితాన్ని నిర్మిస్తుంది లేదా నాశనం చేస్తుంది అని నేను అంటాను. That belief system is very important అండి. That is what we are giving it to our next generations. ఈ నమ్మకాలు అనేవి ఎంత బలమైనవి, ఎంత ప్రాముఖ్యమైనవి అంటే, ఈ నమ్మకాలను మనం కలిగి ఉండడం మాత్రమే కాదు, మన తరువాత తరాల వారికి కూడా మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. They are very important. అలాంటి నమ్మకాల గురించి ఈరోజు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నానండి. ఏమండి, నిజంగా మనం బ్రతుకుతున్నటువంటి ఈ భూమి మీద ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎన్నో విశ్వాసాలు, ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. కొన్ని మూఢనమ్మకాలు కూడా ఎన్నో ఉన్నాయండి. అందులో కొన్నిటిని మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. అందులో మొదటిది ఏంటంటే, ఆ యొక్క నైజీరియా ప్రాంతంలో ఆ యొక్క కలబార్ అనేటువంటి ఒక తెగ ఉందండి, ఒక ట్రైబ్ ఉంది. ఆ ట్రైబ్కి మేరీ స్లెస్సర్ అనేటువంటి ఒక స్కాటిష్ మిషనరీ దేవుని సువార్త ప్రకటించడం కోసం ఆమె అక్కడికి వెళ్ళిందండి. ఎక్కడికి వెళ్ళిందండి? కలబార్. ఆ యొక్క ఆఫ్రికా ప్రాంతంలో నైజీరియా అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలో కలబార్ అనే ప్లేస్కి ఆమె వెళ్ళిందండి. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బిలీఫ్ సిస్టమ్, ఆ యొక్క నమ్మకాలు ఏంటంటే, ఎవరైనా ఒక మహిళకు కవలలు పుడితే, ట్విన్స్ పుడితే, అందులో ఒకరు మంచిగా పుట్టినట్టు, రెండొకరు దురాత్మ వల్ల, చెడ్డ ఆత్మ వల్ల పుట్టినవారు అని చెప్పి వారు బలంగా నమ్మేవారు అనమాట. వారికి ఉన్నటువంటి ఈ యొక్క మూఢాచారం వల్ల ఆ ఇద్దరిలో ఎవరిది మంచి ఆత్మ, ఎవరిది చెడ్డ ఆత్మ వారికి తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేసేవారంటే, పుట్టినటువంటి కవలలిద్దరినీ కూడా చంపేసేవారు, లేదా దూరంగా అడవిలో ఎక్కడో పడేసి వచ్చేసేవారండి. ఇది చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ఒక దురాచారము లేదా మూఢాచారం అండి. ఎంతోమంది పిల్లల్ని ఈ యొక్క ఆచారం పొట్టన పెట్టుకుందండి. మేరీ స్లెస్సర్ గారు ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వెళ్ళారో అదంతటినీ చూశారు. వారందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఆమె చెప్పారు. ఒకానొక సమయంలో మరి ఇలాగే ఒక కవల పిల్లల్ని ఆ యొక్క ఆ యొక్క అడవిలో దూరంగా పెట్టి వచ్చేసినప్పుడు ఈమె అతన్ని వెనకాల వెంబడించి ఆ పిల్లల్నిద్దరినీ తీసుకొచ్చి ఆమె పెంచడం స్టార్ట్ చేసిందండి. అలా ఎంతమంది కవలలను అయితే వాళ్ళు దూరంగా పెట్టేస్తున్నారో అందరినీ తెచ్చుకుని ఆమె పెంచడం స్టార్ట్ చేసింది. కొన్నాళ్ళకి ఆ పిల్లలే ఎదిగారు. వాళ్ళ వల్ల ఆ తెగకు ఎలాంటి ప్రమాదం జరగదని వారు చూశారు, గ్రహించారు. ఆమె కూడా దేవుని సత్యాన్ని వారికి బోధించి ఆ దురాచారం నుండి వారిని విడిపించింది. హల్లెలూయా, హల్లెలూయా.
మరి కేవలం ఎక్కడో ఆఫ్రికా ప్రాంతంలో మాత్రమే కాదండి, మనం బాగా చూడగలిగితే జాగ్రత్తగా మన దేశంలో కూడా ఎన్నో ఇలాంటి ఆచారాలు ఉండేవి. అందులో మనం ప్రాముఖ్యంగా మనం జాగ్రత్తగా చూస్తే సతీ సహగమనం మనందరికీ బాగా తెలుసు. ఏంటంటే సతీ సహగమనం అంటే ఏం చేస్తారండి? భర్త చనిపోగానే అదే చితిలో అదే మంటల్లోనికి భార్యను కూడా తోసేసి ఆమెను కూడా చంపేయడం. ఇది చాలా భయంకరమైన దురాచారం అండి. ఎందుకంటే భర్త మరి పెద్ద వయసులో ఆయన చనిపోతే ఇంకా యంగ్గా ఇంకా వయసులో ఉన్నటువంటి ఒక ఆరోగ్యవంతమైనటువంటి ఒక మనిషిని బలవంతంగా ఆ యొక్క మంటల్లో పడేసి వారు చంపేసేవారు. ఇలాంటి ఒక భయంకరమైన దురాచారాన్ని ఆనాడు విలియం కేరీ గారు మరి ఆయనతో పాటు ఈ యొక్క రిఫార్మర్గా పిలువబడిన రాజా రామ్మోహన్ రాయ్ గారు ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క దురాచారం నుండి ఆ యొక్క ప్రజల్ని బయటికి తీసుకొచ్చారు. నిజంగా మనం చూస్తే ఇలాంటి ఒక మూఢాచారాలు దురాచారాలు ఎన్నో ఉన్నాయండి. స్టిల్ ఇప్పటికీ కూడా మరి ఆ యొక్క బొలీవియా ప్రాంతాల్లో కానీ కొన్ని కొన్ని దేశాల్లో కానీ ఎన్నో దురాచారాలు మూఢాచారాలు, ఆ యొక్క బ్లాక్ మ్యాజిక్, ఆ యొక్క చిల్లంగితనము, ఇలాంటి రకరకాల నమ్మకాలు చాలా చోట్ల ఉన్నాయండి. మరి అవన్నీ మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా సమయం పడుతుంది. ఈరోజైతే మరి మన విషయంలో మనం దేవుని పట్ల ఎలాంటి నమ్మకం కలిగి ఉన్నామనేది మనం ఆలోచిద్దామండి. వాస్తవానికి దేవుడు ఒక మనిషిని ఎంతో గొప్పగా ఆయన సృష్టించాడండి. ఆ మాట మనం చదువుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 5వ వాక్యం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 8వ కీర్తన 5వ వాక్యం మనం చదువుకుందాం.
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఏమండి, ఈ దావీదు కీర్తనలో దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా. ఎవరినండి కొంచెం తక్కువ వానిగా? ఒక మానవుణ్ణి, ఒక మనిషిని దేవుని కంటే కొంచెము దేవుడు తక్కువ వానిగా చేశాడంట. అంత మాత్రమే కాదు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేశాడంటండి. హల్లెలూయా. అలాంటి అంత అద్భుతంగా సృష్టింపబడినటువంటి ఆ మనిషి తన విలువను గ్రహించలేకపోతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. తన శక్తిని, తన సామర్థ్యాన్ని గ్రహించుకోలేకపోతున్నాడేమో అని నాకు అనిపిస్తుందండి. సరే అండి, మనమందరం అయితే క్రీస్తుని నమ్ముకున్నాం కదా, మనమందరం అయితే యేసుక్రీస్తు ప్రభుని నిజరక్షకునిగా అంగీకరించిన వారము. మన జీవితాల్లో దేవునిపై మనం ఎంతవరకు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉన్నాము అనేది ఈరోజు నా ప్రశ్న.
ఏమండి, మనం ఏ దేవుని మనం నమ్ముకున్నామో ఆ దేవుని పట్ల మన యొక్క విశ్వాసము, మన యొక్క నమ్మకము ఎంతవరకు ఉంది? ఎంతవరకు మనం దేవుణ్ణి నమ్మగలుగుతున్నాము? మన విశ్వాస పరిమాణము ఎంత? I'm asking everybody this question. You should answer this question with you in your heart. మీ హృదయంలోనే దీనికి సమాధానం మీరు చెప్పుకోవాలి. ఈరోజు మన జీవితాల్లో మన విశ్వాస పరిమాణం ఎంత? మన నమ్మకం యొక్క పరిమాణం ఎంత? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆ మాట నేను చదువుతానండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వాక్యం.
విశ్వాసమనున్నది
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునయ్యున్నది. Faith is the substance of things hoped for, the evidence of things not seen. నిజంగా విశ్వాసం అనేది మనం నిరీక్షించే వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అని చెప్పి ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కొంతమంది విశ్వాస వీరుల ఆ యొక్క విశ్వాస పరిమాణం ఎంతో మనం చెప్పగలమండి. Yes, it is possible. ఉదాహరణకి అబ్రహాము గారి యొక్క విశ్వాస పరిమాణం ఎంత అనంటే ఆయన సంతానము ద్వారా భూమంతా ఆశీర్వదింపబడేంత అని మనం చెప్పగలుగుతాం. హల్లెలూయా. నోవహు యొక్క విశ్వాస పరిమాణం ఎంత అనంటే అంతకు ముందు ఎరుగనటువంటి ఒక గొప్ప ఓడను నిర్మించగలిగినంత, మానవుని ఉనికిని కాపాడేంత అని నేను అంటాను. హల్లెలూయా. ఏమండి, మోషే యొక్క విశ్వాస పరిమాణం ఎంత అనంటే తన ముందున్నటువంటి ఆ యొక్క ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసేంత, ఆరిన నేలపై తన ప్రజలను నడిపించేంత. హల్లెలూయా. మరి యెహోషువ యొక్క ఆ యొక్క విశ్వాస పరిమాణం ఎంత అనంటే ఒక దినమంతా కూడా సూర్యుణ్ణి అస్తమింపకుండా చేసేంత, తన ప్రజలకు గొప్ప విజయాన్ని తీసుకొచ్చేంత. మరి అలాంటి దేవుణ్ణే కదా మనం నమ్ముకున్నాం. అబ్రాహాము నమ్ముకున్న దేవుణ్ణే, నోవహు నమ్ముకున్న దేవుణ్ణే, మోషే నమ్ముకున్న దేవుణ్ణే, యెహోషువ భక్తులు నమ్ముకున్న దేవుణ్ణే మనము కూడా నమ్ముకున్నాం కదా. ఈరోజు మన జీవితాల్లో మన విశ్వాస పరిమాణం ఎంత ఉందండి? ఎంతవరకు మనం దేవుణ్ణి నమ్మగలుగుతున్నాం? ప్రభువా మీకు స్తోత్రాలయ్యా, నాయనా మీకు స్తోత్రాలయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నాం. కార్యరూపం వచ్చేటప్పటికీ ఎంతవరకు మనం దేవుణ్ణి నమ్మగలుగుతున్నాం? నిజంగా మన నమ్మకం పరిపూర్ణంగా ఉందా? దేవుడు చేస్తాడనే నమ్మకంతో నిజంగా మనం ఉంటున్నామా? ఆనాడు వారికి దేవుడు గొప్ప కార్యం చేసిన దేవుడు మన జీవితాల్లో ఎందుకు కార్యం చేయట్లేదు? దానికి కారణాలు ఏంటి? అందులో నేను చెప్పగలిగే మొదటి కారణము ఈ విశ్వాసము యొక్క లేమి. విశ్వాసం పరిపూర్ణంగా లేదు, దేవుని పట్ల విశ్వసించట్లేదు, అందులో ఏదో ఇబ్బంది ఉంది అని నేను అంటానండి.
ఈ మొత్తం బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా చూస్తే రెండింటిలో మాత్రం ఎలాంటి పరిమితులు లేవండి. There are no boundaries, there are no limits. అందులో మొదటిది ప్రేమ. ప్రేమకు దేవుడు ఎలాంటి సరిహద్దులు పెట్టలేదు. రెండవది నమ్మిక లేదా విశ్వాసం అండి. మనం ఎంత ప్రేమించగలిగితే మనం అంత దేవునికి దగ్గర అవ్వగలుగుతాం. మనం ఎంత విశ్వసించగలిగితే అన్ని గొప్ప కార్యాలను మన జీవితాల్లో మనం చూడగలుగుతామని నేను అంటాను. హల్లెలూయా. మరి ఈరోజు నిజంగా దేవుని పట్ల మన విశ్వాసం ఎంత? ప్రభువా, నేను చేసే ప్రతి 10 ప్రార్థనలో ఖచ్చితంగా ఒక్క ప్రార్థన ఆలకిస్తావని నాకు తెలుసు ప్రభువా అనే విశ్వాసమా? ప్రభువా, నేను ఎంత అడిగితే నాకు ఎంతైనా ఇస్తావనే నమ్మకం నాకు ఉంది నాయన అనే విశ్వాసమా? చెప్పండి. ఏమండి, మన యొక్క ఆత్మీయతకు, మన రక్షణకు, సమస్తానికి పునాది విశ్వాసమేనండి. విశ్వాసం లేకుండా ఏ ఒక్కరూ దేవుని యొద్ద నుండి ఏమీ పొందుకోలేరు. మీరు బైబిల్ చదవండి, మీరు ఏ గ్రంథమైనా చదవండి, బైబిల్ గ్రంథంలో ఏ పుస్తకాన్ని మీరు చదవండి, అందులో విశ్వాసం ద్వారానే ఒక వ్యక్తి గొప్ప కార్యాలు చేయగలిగాడు. ఆనాడు పేతురు ఇంకా అపోస్తలులు అనేక మంది ఆ విశ్వాసం ద్వారానే ఆ యొక్క చనిపోయిన వారిని లేపగలిగారు, అనారోగ్యం కలిగి వారిని స్వస్థపరచగలిగారు, కాళ్ళు చేతులు పడిపోయిన వారిని పైకి లేవనెత్తగలిగారంటే ఎలా సాధ్యమైందండి? కేవలము విశ్వాసము. అలాంటి విశ్వాసము మన జీవితాల్లో నిజంగా పనిచేస్తుందా లేదా ఎందుకు పనిచేయట్లేదు అని అంటే మనలో ఆ యొక్క నమ్మకం లేకపోవడం వల్ల అండి. ఈరోజు ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరి హృదయంతోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందామండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వాక్యం మనం చదువుకుందాం. John chapter 11 verse 40.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని
నీవు నమ్మినెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
ఏమండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్తున్నారు, నీవు నిజంగా నమ్మగలిగితే, నీవు నమ్మితే నువ్వు దేవుని మహిమను చూస్తావని నీతో చెప్పాను కదమ్మా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు అంటున్నారండి. ఈరోజు ఇదే మాటను దేవుడు కూడా మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. If you can believe, you can see the glory of God. ఒకవేళ ఈ వాక్యం వింటున్నవారు ఆయా వ్యసనాల్లో, ఆయా బంధకాల్లో చిక్కులు పడి నేను బయటికి రాలేకపోతున్నాను, నేను ఎంత ప్రార్థన చేసినా నన్ను దేవుడు విడిపించట్లేదు అని చెప్పి మరి ఒక పక్క ప్రార్థన చేస్తూనే మరొక పక్క విడుదల పొందలేకపోతున్నాననే విశ్వాసంలో ఉన్నారేమో. దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు, నన్ను దేవుడు విడిపించగలడు అని విశ్వసించండి, నమ్మండి, తప్పక దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా.
ఒకవేళ అనవసరమైనటువంటి ఆ యొక్క భయాల్లో, ఆందోళనలో, డిప్రెషన్లో ఒకవేళ కొంతమంది ఉన్నారేమో, ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, నీవు అనేకమైన పిచ్చుకల కంటే నువ్వు శ్రేష్ఠుడవు. ఎవరు కూడా దిగులు పడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. ఈ లోకం మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఈ లోకం మనల్ని పట్టించుకోకపోయినా, మనల్ని ప్రేమించే దేవుడు మన పట్ల మరి ఆ యొక్క ప్రేమ కలిగినటువంటి దేవుడు మనకున్నాడు. ఆయన అంటున్నాడు, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని. కాబట్టి అలాంటి దేవుని పట్ల మనం నమ్మకం ఉంచగలగాలండి. ఈ లోకంలో ఉన్నవారు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండా మనల్ని మోసం చేయొచ్చు, మనల్ని మధ్యలోకి తీసుకెళ్ళి ముంచేయచ్చు. కానీ మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడండి. మనం ఏ స్థితిలో ఉన్నా, మనం ఎలాంటి మరి పడిపోయినటువంటి ఆ యొక్క దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన చేయి పట్టి మనల్ని పైకి లేవనెత్తుతాడు. మనం పశ్చాత్తాపడగలిగితే తప్పక మనకి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి మరి ఒకప్పుడు బలమైనటువంటి ప్రార్థనా పరులుగా ఉండి ఇప్పుడు నీరసించిపోయారేమో, ఒకప్పుడు దేవుని వాక్యంపై విశ్వాసం ఉంచి ఇప్పుడు ఆ నమ్మకాన్ని కోల్పోయారేమో, మిమ్మల్ని మరలా దేవుడు పిలుస్తున్నాడు. మరలా నూతన శక్తిని పొందుకోమని దేవుడు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడు. Come on, renew your spirit. నీ యొక్క ఆత్మను ఉజ్జీవపరచుకో, దేవునిపై నీ యొక్క విశ్వాసాన్ని రెట్టింపు చేసుకో, దేవునికి బలంగా ప్రార్థన చేయి, దేవుని బలంగా నమ్ము అని చెప్పి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడండి. కాబట్టి ఈ నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా వారు గ్రహించాలి, ఆలోచించాలి. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి ఆయన్ని నమ్ముకోవడం ద్వారా, ఆయన పట్ల మనకు కలిగినటువంటి ఆ యొక్క విశ్వాసము ద్వారా మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం బ్రతకగలుగుతాం. ఈ నా ఈ మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను మా హృదయమను పలక మీద రాసుకోవడానికి సహాయం అనుగ్రహించండి నాయన. తండ్రి, నీవు ఒక మనిషిని, ఒక నరుణ్ణి ఎంతో అద్భుతంగా సృష్టించావు నాయన. మరి ఎంతో గొప్పవానిగా, గొప్ప జ్ఞానం ఇచ్చి ఒక మనిషిని నువ్వు సృష్టించావు నాయన. మరి నిజంగా మనిషి తన విలువను తెలుసుకోలేకపోతున్నాడు ప్రభువా. మరి ఆ యొక్క అక్రమమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళి మీకు దూరం అయిపోతున్నాడు. ఆ యొక్క వ్యసనపరుడుగా మారి తండ్రి మీకు విరోధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు నాయన. ఈరోజు ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరి హృదయంలోనూ మీరు నూతన కార్యం జరిగించండి. మీ అందరి విశ్వాసం కలిగి వారు బ్రతకడానికి, జీవించడానికి, గొప్ప కార్యాలను వారు చూడడానికి వారికి సహాయం దయచేయవలసిందిగా తండ్రి, మీరే మహిమ పొందవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.